అలాగే దివిసీమ, నేను చిన్నప్పుడు నెల్లూరులో ఉన్నప్పుడు దివిసీమ తుఫాను అని చెప్పి మొత్తం దివిసీమ ఉప్పెన తెచ్చి ఆ రోజు పడ్డ ఉప్పున మనకు ఉప్పు ఇంకా ఇంకా ఉప్పులు ఉప్పుతో నిండిపోయిన ఈ ప్రాంతం అంతా ఇంకా దాన్ని సరిచేయాల్సిన అవసరం ఉంది. దీనికి కావాల్సింది బలమైన ప్రభుత్వం కావాలి. జనసేన రెండు వేల తర్వాత పుట్టిన తరానికి దృష్టిలో పెట్టుకుని జనసేన పెట్టాను. ఈ రోజునున్న ఆడబిడ్డలు ఉన్నారు. రెండు వేల నలభై ఏడుకి ప్రధానమంత్రి గారు ఒకటే కోరుకుంటా ఉన్నారు, భారతదేశం సూపర్ పవర్ కావాలని. సూపర్ పవర్ కావాలి అంటే ఏం కావాలి? దానికి ఖనిజాలు ఏం కావాలి? యువతే ఖనిజం. కళల ఖనిజాలతో చేసిన మీరే ఈ దేశానికి పెట్టుబడి. ఒక అవనిగడ్డ ఎంత గొప్పది అంటే డిఎస్సి డిఎస్సికి రాష్ట్రం అంతా తెలంగాణతో సహా డిఎస్సి ట్రైనింగ్ సెంటర్స్ ఎవరన్నా సరే ఇక్కడికి వచ్చి నేర్చుకోవాలి. దాదాపు ఇరవై ఎనిమిది వేల ఉద్యోగాలు ఉన్నాయి. ఒక్క ఉద్యోగం కూడా పూర్తి మనకి ఇవ్వలా. అలాంటి ఎన్ని ఇక్కడికి మనం కూర్చోబెట్టి ఎన్ని సెంటర్స్ ఉన్నాయి, ఎన్ని ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయి, డిఎస్సి నోటిఫికేషన్ సెంటర్స్, ఇన్ని సెంటర్స్ ఉండి ఒక ఉద్యోగం ఇప్పించలేని ప్రభుత్వం. మీరు వైసీపీ గురించి మీరు ఆలోచించాలి. మీ భవిష్యత్తుని కోసం నిలబడే వ్యక్తి అయితే ఈ పాటికి అద్భుతాలు జరిగాయి. మామూలు మ్యాండేట్ ఇవ్వలా, ప్రజలు ఇచ్చింది. జగన్ని నమ్మారు అందరూ. ఒక ఛాన్స్, ఒక ఛాన్స్, ఒక ఛాన్స్, ఒక ఛాన్స్, ఒక ఛాన్స్ ఇచ్చేశారు. ఒక ఛాన్స్ ఇస్తే ఏం చేశారు? ఈ రోజుకే మనకి తాగునీరు లేదు. దాదాపు మనకి అవనిగడ్డలో వెళ్ళి నేను అడుగు అడుగుతా ఉంటే ఏమొద్దన్నా మాకు కొంచెం తాగునీరు ఇప్పించన్నా, యాభై గ్రామాల్లో తాగునీరు లేదన్నా. చిన్నపాటి లంకలకి మనకి ఒక చూస్తే బ్రిడ్జిలు లేవు, చిన్నపాటి రోడ్ల నిర్మాణం జరగల, ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు. రైల్వే లైన్ ఉంది, మన పోర్టుకి అవసరమైంది రైల్వే లైన్, రైల్వే లైన్ గురించి మాట్లాడేవాళ్ళు లేరు. ఏదైనా మాట్లాడితే ఎదురు తిరిగే వాళ్ళు, దాడులు చేసేవాళ్ళు తప్ప నిజంగా బాధ్యతతోటి ఉండేవాళ్ళు కాదు. ఇక్కడ మనకి రైల్వే లైన్ కావాలి, నిలబడాలి అంటే దమ్మున్న బాలశౌరి గారు. బాలశౌరి గారు ఎలాంటి వ్యక్తి చూశారు నిన్న. జనం కోసం నిలబడే వ్యక్తి, కార్యకర్తలకు అండగా ఉండే వ్యక్తి. ఒక్క కార్యకర్త మీద వైసీపీ నాయకులు చేయి చేసుకుంటే వీరసింహంలా సింగంలా తిరగబడ్డాడు, చిరుతుపుల్లా తిరగబడ్డాడు. కార్యకర్తలకి జన సైనికులకి బలం ఇచ్చాడు. అలాంటి నాయకునే పెట్టాను మనకి బందర్ పార్లమెంట్ అభ్యర్థిగా. కొనకళ్ళ నారాయణ గారు ఒక సింగంలా పోరాడారు. రాష్ట్ర విభజన సమయంలో తొడ కొట్టి మరి చొక్కా జాతి పట్టుకొని మరి మనకి కాంగ్రెస్ నాయకుల మీద పోరాడాడు ఆ రోజున పార్లమెంట్లో. ఆయన మీద దాడి జరిగితే కదిలిపోయాను. దాడి కొనకళ్ళ నారాయణ మీద గారికి జరగలా. తెలుగు